Anjaneya Swami ఎవరవతారం అండి? శివావతారం. ఓ సందర్భంలో కైలాసంలో ఇట్లా లేచాడట ఆయన. లేచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పార్వతీ అమ్మవారు అడిగింది, నాథా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? రామకార్యం నిమిత్తం వెళ్తున్నాను అన్నాడు ఆయన. మరి నేను వస్తాను. అబ్బే లేదు, ఈ జన్మలో నేను బ్రహ్మచర్యంతో చేయాలనుకుంటున్నాను కాబట్టి నీతోటి పని లేదు. అబ్బెబ్బే అలా అనకండి, ఎప్పుడు మీ వెంటే నేను మీ బ్రహ్మచర్యాన్ని పాడు చేయకుండా మీతోటి వస్తాను అన్నాడు. ఎలా వస్తావు నా బ్రహ్మచర్యం పాడు చేయకుండా అంటే మీ తోకలాగా వస్తానండి అని చెప్పి రామచంద్ర ఆంజనేయ స్వామి వారి యొక్క వాలమే ఏమిటా వాలం? శక్తి అమ్మవారు. అందుకనే ఆయన ఓ సందర్భంలో అలా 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 లంకలో వెళ్తూ వెళ్తూ మండోదరిని చూశాడు. చూడంగానే ఒక్కసారి మండోదరిని సీత అనుకొని ఆనందంతో గోడ మీద ఒక పల్టీ వేసి ఆ తోకను తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకు తోకకి ముద్దు పెట్టాడయ్యా అంటే ఆ తోక ఎవరో కాదు, పరాశక్తి. ఆ తోకకి నిప్పు పెట్టినా తోకకి ఏమీ కాలేదు. ఎందుకు కాలేదు? పరాశక్తి ఆవిడ్ని కాల్చగలిగేదేమో, శక్తిని కాల్చే శక్తి ఉందా? లేదు. కాబట్టి అక్కడ ఏమీ జరగలేదు. ఇంకా విశేషం ఏమిటి అంటే, మనం ఇప్పుడు ఈయనకి పూజ చేసామనుకుందాం, దేవేందర్ గారికో, లేదు మా అతిథి స్వామి వారికో, లేదు వీరికో, వాళ్ళ ఇంట్లో వాళ్ళో కుటుంబ సభ్యులో గురువు గారు పూజ చేశారు. పూజ మొత్తం చేశాక గురువుగారు ఏలికి పూజ చేస్తాను, గురువుగారి ముక్కుకి పూజ చేస్తాను అని ఏమన్నా ప్రత్యేకంగా ఒక అంగానికి పూజ చేస్తామా? మొత్తం గురువుగా భావించి గురు పాదాలకైనా చేస్తాం, లేదా అదంతా గురువుకే అని అనుకుంటాం. కానీ ఆంజనేయ స్వామి వారి పూజ వేరు, వాల పూజ అని విడిగా చేస్తాం. ఆ వాల పూజ అంటే తోకకి పూజ చేస్తాం, ఆ తోకకి గంట కడతాం. ఆ తోకకి పూజ చేసేటప్పుడు చదివేటటువంటి మంత్రాలు ఏమిటో తెలుసా అండి? శ్రీ సూక్తం చదువుతారు. శ్రీ సూక్తం చదివి తోకకి ఎందుకు పూజ చేస్తారు? శ్రీ సూక్తం అమ్మవారికి సంబంధించింది కదా. ఆ తోకకి శ్రీ సూక్తంతో ఎందుకు పూజ చేస్తారయ్యా అంటే అది అమ్మవారి యొక్క స్వరూపము, అందుకని విడిగా వాల పూజ అని చేస్తారు. ఆ తోకకి అంత మాహాత్మ్యం ఉంది, అత్యంత ఇష్టమైనటువంటి వాళ్ళకి మనం చెప్పుకుంటాం. అందుకని తోకను తీసి ముద్దు పెట్టుకున్నాడయ్యా ఆయన పల్టీ కొట్టి, ఆ తోక అంత మహత్తరమైనటువంటి శక్తి అని చెప్పారు. కాబట్టి ఆ హనుమంతుడి వాలము హనుమంతుడు. ఈ రెండూ లేకుండా రాముణ్ణి సాధించగలిగిన వాడు ఎవడూ లేడు. రామచంద్రమూర్తిని సాధించాలంటే శివుడు ఉండి తీరాల్సిందే. శివుడు లేకుండా రాముడు అసాధ్యం ఎవరికైనా లభించడము. అది చెప్పడానికే హనుమత్ పరబ్రహ్మగా ఆయన వచ్చి మనందరికీ రామచంద్రమూర్తి అంటే చూపించింది ఎవరండి? హనుమంతుడే కదా. ఆ పరమేశ్వరుడే హనుమంతుడిగా చూపించాడు. అందుకని ఈ మంత్రం హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ, అందుకని చేస్తున్నాం ఈ మంత్రం. ఈ శివాదేవ అంటే పార్వతీ అమ్మవారికి దేవుడైనటువంటి వాడా? ఎలా? ఆ వాలముతో కూడినటువంటి హనుమత్ పరబ్రహ్మే శివాదేవ. ఆంజనేయ స్వామి శివాదేవ అంటే ఎవరో కాదు, శివాదేవ అనే శబ్దం వాడితే ఆంజనేయ స్వామి. అందుకని ఈ మంత్రాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకుండా కొన్ని కోట్లు ఈ సమాజంలో పారాయణం చేయించాల్సినటువంటి బాధ్యతని కూడా మీరందరూ తీసుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా ఆ రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ.